సంక్షేమ నిధి నుంచి మనందరం ఇల్లు కడితే వన్ పర్సెంట్ సెస్ కడతాం, ట్యాక్స్ కడతాం. అది ఎవరికి పనిచేస్తే? కూతురికి పెళ్ళిళ్ళకో దేనికో ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే ఇరవై వేలు, పదిహేను వేలు, ఐదు వేలు ఆ సంక్షేమ నిధి నుంచి తీసుకుంటారు భవన నిర్మాణ కార్మికులు. ఆ డబ్బులను దోచేశారు. మొట్టమొదటిసారి నేను రెండు చోట్ల ఓడిపోయాక జనసేన నన్ను పిలిచింది భవన నిర్మాణ కార్మికులు పిలిచారు. మా కష్టాలున్నాయి, నువ్వు రా బయటికి, మాకు నడువు అంటే. ఆ రోజు నేను బయటికి వెళ్తే, వైజాగ్కి వెళ్తే జనం వస్తారా లేదా అని ఆలోచించా. ఓడిపోయినోడికి ఎవడొస్తారులే జనం అని అందరూ నాకు భయం, నాకు ఆలోచించా. నాకు తెలియదు కదా మీ గుండెలు ఇంత ప్రేమ ఉంటుందని. సరే వెళ్ళా ముందుకి, బోలిశెట్టి గారు కూడా ఉన్నారు. కింద పడదాం మీద పడదామని వెళ్తే ఎయిర్పోర్ట్ లాగారు. నా నా డౌట్కి తగ్గట్టుగానే అన్నా నువ్వు బయటికి రాకన్నారు. ఏ అన్నా జనం ఇంకా గ్యాదర్ కాలేదంటాను. సరే ఎంతమంది ఉంటారు, కనీసం మన నాయకులు కూడా రాలేదా అన్న. లేదు ఉన్నారని. ఎంతమంది రావాలంటే ఒక నేను చెప్పే యాభై మంది ఉంటే సరిపోద్ది కదా అన్నారు. అలా కాదన్న. ఎంతమంది ఉన్నారు ఇప్పుడు అని అడిగా. ఒక వెయ్యి మంది ఉన్నారు. అబ్బో అద్భుతం, చాలు పదండి ముందుకు పోతాం. ఎందుకంటే సంక్షేమ నిధి నుంచి మనందరం ఇల్లు కడితే వన్ పర్సెంట్ సెస్ కడతాం, ట్యాక్స్ కడతాం. అది ఎవరికి పనిచేస్తే? కూతురికి పెళ్ళిళ్ళకో దేనికో ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే ఇరవై వేలు, పదిహేను వేలు, ఐదు వేలు ఆ సంక్షేమ నిధి నుంచి తీసుకుంటారు భవన నిర్మాణ కార్మికులు. ఆ డబ్బులను దోచేశారు. మొట్టమొదటిసారి నేను రెండు చోట్ల ఓడిపోయాక జనసేన నన్ను పిలిచింది భవన నిర్మాణ కార్మికులు పిలిచారు. మా కష్టాలున్నాయి, నువ్వు రా బయటికి, మాకు నడువు అంటే. ఆ రోజు నేను బయటికి వెళ్తే, వైజాగ్కి వెళ్తే జనం వస్తారా లేదా అని ఆలోచించా. ఓడిపోయినోడికి ఎవడొస్తారులే జనం అని అందరూ నాకు భయం, నాకు ఆలోచించా. నాకు తెలియదు కదా మీ గుండెలు ఇంత ప్రేమ ఉంటుందని. సరే వెళ్ళా ముందుకి, బోలిశెట్టి గారు కూడా ఉన్నారు. కింద పడదాం మీద పడదామని వెళ్తే ఎయిర్పోర్ట్ లాగారు. నా నా డౌట్కి తగ్గట్టుగానే అన్నా నువ్వు బయటికి రాకన్నారు. ఏ అన్నా జనం ఇంకా గ్యాదర్ కాలేదంటాను. సరే ఎంతమంది ఉంటారు, కనీసం మన నాయకులు కూడా రాలేదా అన్న. లేదు ఉన్నారని. ఎంతమంది రావాలంటే ఒక నేను చెప్పే యాభై మంది ఉంటే సరిపోద్ది కదా అన్నారు. అలా కాదన్న.